ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఆయన నామానికి మహిమ కలుగునుగాక. అందరు బాగున్నారండి. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే లైవ్లో మాతో కూడా నాయన ఏకీభవిస్తున్నారో ఈ సాయంత్రకాల సమయంలో వారందరినీ కూడా ప్రత్యేకంగా తాకండి, బలపరచండి. బలమైన కార్యములు వారి జీవితంలో జరిగిస్తున్నందుకు వందనాలు. Thank you Jesus, wonderful and precious and అయ్యా గ్లోరియస్ ఫాదర్, మీకు వందనాలయ్యా. సర్వశక్తుడా మీకు స్తోత్రం, మహోన్నతుడా మీకు వందనాలు. ఘనదేవా, నా పితరుల తండ్రి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, సర్వశక్తిగల ఎల్షదాయ్ మీకు స్తోత్రాలు తండ్రి. Thank you, thank you, thank you నాయనా. ఈ లైవ్ ద్వారా అనేకుల్ని దర్శించబోతున్నందుకు వందనాలు. ఆదరణ లేని వారికి ఆదరణ కలగచేయండి, నెమ్మది లేని వారికి నెమ్మది కలుగునుగాక, సమాధానం లేని వారికి సమాధానం కలుగునుగాక. తండ్రి, రక్తము ద్వారా మరి పాపములన్నీ క్షమించావు. Thank you. మీరు పొందిన దెబ్బల చేత కూడా స్వస్థత నాయన. ఎవరైతే తండ్రి అనారోగ్యముతో, ఆయాసముతో, దుఃఖముతో, కన్నీటితో, వేదనతో ప్రభా బాధపడుతూ లైవ్లో మాతో తండ్రి ఐక్యమై కన్నీరు కారుస్తున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. మీ నామలో తండ్రి వారి కన్నీరంతా తుడవండి, మీ శాంతితో నింపండి. ప్రతి రుగ్మత, వ్యాధి, భయము, బలహీనత నజరేయుడగు యేసు నామములో ఇప్పుడే వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నా. యేసు నామములో గద్దిస్తున్నా. ప్రతి ఒక్కొక్కరిని కూడా వ్యక్తిగతంగా తాకండి, బలపరచండి. ఈ బలమైన మీ కార్యములు వారి జీవితంలో జరిగించి మహిమను ఘనతను పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. చాలా మంచిది. లైవ్లో పార్టిసిపేట్ అవుతున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారని నమ్ముతున్నాను. అనేక సార్లు మరి కొన్ని పాటలు పాడుతున్నామండి. మీరు కూడా మాతో కూడా కలిసి ఆరాధిస్తున్నారు, చాలా సంతోషం. మరి నేను రాసిన పాటల్లోంచి పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మరి వాటిలో కొన్ని పాటలు అప్పుడప్పుడు పాడుతున్నాను. దయచేసి నేర్చుకోండి, పాడడానికి ప్రయత్నము చేయండి. సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము, సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. కొండల తాటు కన్నులేత్తుచున్నా, కొండల తాటు కన్నులేత్తుచున్నా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. శ్రమలలోనే వేచియున్నా, శ్రమలలోనే వేచియున్నా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. చాలా మంచిదండి. ప్రభు మీ జీవితంలో ఉన్న ప్రతి ప్రేయర్ రిక్వెస్ట్ కొరకు ప్రార్థిస్తున్నా, పెళ్లి కోసం, అలాగే జాబ్ కోసం. జక్కయ్య గారు, మీ జీవితంలో దేవుడు బలమైన కార్యాన్ని జరిగించునుగాక, మీ సమస్యలన్నీ తీర్చునుగాక, మంచి జాబ్ యేసునామములో కలుగునుగాక. తప్పక ఈ కార్యం మీరు చూస్తారు, ఈ అద్భుతాన్ని మీరు పొందుకుంటారు. దేవుని బలమైన కార్యం మీ జీవితంలో నజరేయుడగు యేసు క్రీస్తు నామములో జరగటము చూస్తారు. Thank you Lord. ఆపదలోనే వెదకుచున్నా, ఆపదలోనే వెదకుచున్నా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. పాడదామా? కలిసి పాడదామండి. గ్లోరీ. తప్పకుండా ప్రభు మీ జీవితాల్లో మీ ప్రేయర్ రిక్వెస్ట్ తెలియచేయచ్చు. మీ కష్టము మాతో కూడా పంచుకోవచ్చు. మేము కూడా కలిసి మీతో కలిసి ప్రార్థిస్తాం. అవును, ఇరువురు ప్రార్థన, ఇద్దరు భూమి మీద ఏకీభవించి ఏది అడిగినా అది దేవుని నామములో జరుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక జస్ట్ బిలీవ్ చేయండి, నమ్మండి, మీ జీవితంలో దేవుని కార్యం చూస్తారు. అందుకే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అసాధ్యమైంది ఏది కూడా ప్రభువుకి లేదు, మనకు అసాధ్యం, దేవునికి సమస్తము సాధ్యమే. Thank you Jesus. వందనాలు చెప్తూ, పాడుతూ, ఆరాధిస్తూ, నీ వలనే నాకు సహాయము, నీ వలనే సహాయము, సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే సహాయము. కొండల తాటు కన్నులేతుచున్నా, కొండల తాటు కన్నులేతుచున్నా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే మాకు సహాయము, నీ వలనే నాకు సహాయము, మీ వలనే నాకు సహాయము, సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము, సహాయకుడా నా యేసయ్యా, మీ వలనే నాకు సహాయము, మీ వలనే సహాయము. స్తోత్రం చెల్లించవచ్చు, వందనాలు చెప్పొచ్చు, దేవుని ఘనపరచు, ఆయన నామాన్ని కీర్తించి అవును స్తోత్రించవచ్చు. అలా స్తుతిస్తున్న సమయంలోనే దేవుని గొప్ప కార్యములు మీ జీవితంలో జరుగునుగాక. ఆయన బలమైన కార్యాలు మీ జీవితంలో మీరు జరగటము చూస్తారు. మా సునీత సిస్టర్ గారు, అలాగే మరి ఎవరెవరైతే నాగేశ్వరరావు గారు, అలాగే జక్కయ్య బ్రదర్ గారు ఎవరైతే లైవ్ చూస్తున్నారో, వీక్షిస్తున్నారో, మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. మీ సమస్యలన్నీ దేవుడు తీర్చునుగాక. బలమైన కార్యము జరిగించటము మీరు కన్నులారా చూస్తారు. శ్రమలలోనే వేచియున్నా, శ్రమలలోనే వేచియున్నా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము, సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. అవును, ఎవరి నుంచి నీకు సహాయం కలుగుతలేదా? మరి నీ సమస్య మరి ఆలస్యమైపోతున్నట్టుగా అనిపిస్తుందా? మరి వేరే వారికి వివాహాలు అవుతున్నాయి, ఉద్యోగాలు దొరుకుతున్నాయి, గృహము, ఈ విధంగా అనేక సమస్యలను బట్టి మనం కలవరము చెందుతూ ఉంటాం, దిగులు పడుతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, వేదన చెందుతూ ఉంటాం. ఒకవేళ లైవ్ ద్వారా నువ్వు అలాగుంటే, ప్రియమైన సహోదరి, సహోదరుడా, చెల్లి, ఎనీబడి, ఎవరైనా కానీ అలాగున్నట్లయితే మీ కన్నీరు ప్రభు చూస్తున్నాడు. మీ దుఃఖాన్ని సంతోషంగా మార్చబోతున్నాడు. మనసులు ఎంతో కృంగిపోయి ఈ లైవ్ చూస్తున్నాం. మరలా అంటున్నా, ఈ లైవ్ ద్వారా ప్రవచిస్తున్నా, మీ కృంగుదల ఏసునామములో వెళ్ళిపోనుగాక, మీ నిరాశ ఏసునామములో తొలగిపోనుగాక, మీ నిస్పృహ, మిమ్మల్ని వేధించే ప్రతి సమస్య, ప్రతి చింత, దిగులు, ఒక విధంగా చెప్పాలంటే ఏదైతుందో ఏసునామములో ఇప్పుడే తొలగిపోనుగాక. మరలా అంటున్నా, మీ అంతరంగములో, మనస్సులో ఏ వేదన అవుతుందో ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు చెప్పటం నేను చూస్తున్నాను. ఏ చింత, ఏ వేదన అవుతుందో, ఏ కన్నీరుతో నువ్వు ఈ లైవ్ చూస్తున్నావో ఆ సమస్య తొలగి తేలికవటము చూస్తావు. నీ సమస్య వ్రాయండి, నీ ప్రాబ్లం చెప్పండి, దాన్ని దాంట్లో మెన్షన్ చేయండి. తదుపరైనా దాన్ని చూసి ఖచ్చితంగా మీ కొరకు, మీ ప్రాబ్లం కొరకు ప్రార్థిస్తాం. ప్రభు మీ జీవితాల్లో ఘనమైన బలమైన కార్యము జరిగించునుగాక.
ఇప్పుడే ఇప్పుడే లైవ్ చూస్తుండగానే ఈ లైవ్ ద్వారా గ్రేట్ మిరకల్ నజరేయుడగు యేసు క్రీస్తు నామములో జరుగునుగాక. యేసు క్రీస్తు నామములో జరుగునుగాక. మరలా అంటున్నా, ఇప్పుడే ఈ లైవ్ చూస్తుండగానే గొప్ప ప్రశాంతత నీ జీవితంలోకి దిగి వచ్చునుగాక. దేవుని సమాధానం మీ జీవితంలోకి వచ్చునుగాక. నెమ్మది కలుగునుగాక. శాంతి, సమాధానం. ఎక్కడ నీ జీవితంలో ఏది పొందలేకుండా ఏ దేన్ని బట్టి వేదన చెందుతున్నావు, ఆ కార్యం ఇప్పుడే, మరలా అంటున్నా, అది ఇప్పుడే జరుగునుగాక. అవును, దేవునికి ఏది కూడా అసాధ్యమైంది లేదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. మరి కొన్ని దినాల నుంచి ఒక ప్రత్యేకమైన వర్తమానములతో లైవ్లోకి వస్తున్న ప్రియులారా, మీరందరూ కూడా వింటున్నారని నమ్ముతున్నాను. అలాగే లైవ్ చూస్తున్నారు. లైవ్ చూస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేక శుభాలు. ఏ సమస్య అవుతుందో, ఏ కష్టం అవుతుందో, ఏ ఇబ్బంది అవుతుందో, ప్రభు హస్తాలు, ప్రభు యొక్క హస్తం, ప్రభు యొక్క అభిషేకం, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క సన్నిధి ఇప్పుడే తాకి మీ జీవితాలున్న హృదయములున్న కల్వరం తొలగిపోనుగాక. మరి కల్వరంతో చూస్తున్నావు తెలుసు, హృదయంలో మనసులో నెమ్మది లేకుండా లైవ్ చూస్తున్నాం. అలాగే మరి వేదనతో ఈ లైవ్ చూస్తూ ఉంటున్న మీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. మీ జీవితంలో ప్రతి సమస్య యేసు నామములో ఈ రోజుతో ముగిసిపోతుంది. ఈ రోజుతో నీలోంచి సంపూర్తిగా తొలగిపోతుంది. మీ ఆత్మలో రుజువుగా నెమ్మది, సమాధానం చూస్తావు. అలాగే సమస్య తీరటమే కాదు, అంటే నీ సమాధానం నీలోకి రావటమే కాదు, ఆ సమస్య కూడా ఏ సమస్య అవుతుందో ఆ సమస్య పూర్తిగా నీ జీవితంలోంచి తొలగింపబడటం నువ్వు కన్నులారా చూస్తావు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదాన్ని ప్రభు మీ జీవితంలో మీకు అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరలా అంటున్నా, మీకు ప్రేయర్ రిక్వెస్ట్ తెలియచేయండి. మీకు ప్రాబ్లం మాకు తెలియచేస్తే ఆ తదుపరైన లైవ్ తర్వాత ఒకవేళ మీ కామెంట్ రూపంలో అయినా లేదా తెలియచేయచ్చు. వేరే వారికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, ఎస్ బ్రదర్, ఈ ప్రోగ్రాం వస్తున్నప్పుడల్లా మేము చూస్తున్నాం, ఇది మాకు ఆశీర్వాదకరం అంటే మేము ఇంకా బలంగా మరి ఎవ్రీడే రావడానికి ప్రయత్నం చేస్తాం. మంచిదండి. నా వాక్య సందేశంలోకి నేను వెళ్తున్నాను. బలమైన సందేశంతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు ప్రవచనాత్మకంగా దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. మాట్లాడుతుండగానే మీ కట్లు తెగిపోవటం చూస్తారు, మీ బంధకాలు విడుదల బంధకములోంచి విడుదలవటం చూస్తారు, మీ ఆత్మకు క్షేమము నెమ్మది కలగటము చూస్తారు. మీ సమస్య ఆర్థికమైందైనా, అది అనారోగ్యమైన, కుటుంబమైన, కుటుంబ రీతిగైనా, లేదా నీ ఇంటి వారు ఒకవేళ ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా వారిని నీ విశ్వాసాన్ని బట్టి నిన్ను బాగు చేయటమే కాదు, నిన్ను స్వస్థపరచటమే కాదు, మీ జీవితంలో మీ సమస్య తీసివేయటమే కాదు, వారి సమస్య కూడా వారి జీవితం నుంచి తీసివేసిన అద్భుత సాక్ష్యాన్ని మీరు వినబోతున్నారు. దేవుడు బలమైన సాక్ష్యాలు అవును ఈ లైవ్ ద్వారా తీసుకుని రాబోతున్నాడు. అవును, అనేకుల్ని దీవించబోతున్నాడు. మీ తలలపై క్రొత్త తైలము, క్రొత్త అభిషేకం చేత మీరు అంటబడబోతున్నారు. మీ సమస్యలో ఏ సమస్య అయితే మిమ్మల్ని బాధిస్తుందో, వేధిస్తుందో, గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ రోజుతో అది ముగిసిపోతుంది. మరలా అంటున్నా, ఈ రోజుతో నజరేయుడగు యేసు క్రీస్తు నామములో ముగిసిపోనుగాక. అవును, వెనకాల తరముతూ వచ్చిన ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తీయులు మరలా కనబడలేదంట. సముద్రములో ముంచివేయబడ్డారు, మరలా తిరిగి ఎక్కడ కూడా కనబడలే. అలాగా నీ సమస్యను వెతికినా నువ్వు కనుగొనలేవు, నువ్వు చూచినా అది నీకు కనబడదు. ఎందుకంటే దానికి పూర్తి ముగింపు యేసయ్య పలకబోతున్నాడు, యేసయ్య జరిగించబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ కార్యాన్ని జరిగించడం మీరు చూడబోతున్నారు. అది భయమా, అది దుఃఖమా, అది కన్నీరా, అది హృదయ వేదన, మనసులోన చింత, మరి ఏదైనా కానీ ఎటువంటి ఆర్థిక సమస్య, అప్పు సమస్య, ఉద్యోగములోన మీ తండ్రి గారికి బాగలేదా, మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నారా, నాకంటే బ్రదర్ చిన్నవారు మంచి సెటిల్మెంట్ అయ్యారయ్యా, భవిష్యత్తు మంచి భవిష్యత్తు వారికి కనబడుతుంది, నా జీవితంలో మరి అనేక సంవత్సరాలు అనేక దినాల నుంచి ఇలాగే ఉంటున్నాం, మా ఫ్యామిలీ ఇలాగే ఉంటుంది, మా కుటుంబం ఇలాగే ఉంటుందని మరి నీ గతాన్ని తలపోసుకుంటూ అవమానం పొందుతున్నావా, అవమానంగా తలపోస్తున్నావా? నీ అవమానాలన్నీ, నీ దుఃఖాలన్నీ సంతోషముగా మారబోతున్నాయి. దుఃఖ దినములు కొట్టివేసి ఆనందాన్ని, సంతోషాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. మీ అవమానం ఘనతగా, రెట్టింపు ఘనతగా మార్చడానికి దేవుడు శక్తిమంతుడైనాడు. ఈ లైవ్ ద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.